కేవలం 100 రోజుల్లోనే పట్టెలు గమ్మేసి 36 ఇంచుల అచ్చు పట్టెలు గమ్మేసి మనకు ఎక్కడ కూడా ఒక్క వైరస్ మొక్క లేకుండా అద్భుతంగా పెరిగి పక్క తోటలకు ధీటుగా ఉన్నటువంటి, అంటే ఎక్కువగా ఉన్నటువంటి మిరప తోటలో మనం ఉన్నాం. దీని గురించి పూర్తి వివరాలు మనం రైతు మాటలో తెలుసుకుందాం. రైతు సోదరులకు నమస్కారం. తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్లోకి స్వాగతం. మనం ప్రస్తుతం సూర్యాపేట జిల్లాలోని చింతలపాలెం మండలం దొండపాడు విలేజ్లో ఉన్నాం. రైతు లింగారావు గారి తోటలో మనం ఉన్నాం. ఇదే రైతు మనం పత్తి కూడా మన మేనేజ్మెంట్లో పత్తి కూడా సాగు చేయడం జరిగింది. ఇప్పటి వరకు టోటల్గా తెలుగు యువ రైతు కన్సల్టెన్స్లో ఈ తోట అనేది సాగు చేయడం జరిగింది. ఈ రోజుకి ఈ తోట అనేది మీరు హైట్ చూస్తున్నారు కదా, దీని వయసు వచ్చేసి కేవలం 100 రోజులు మాత్రమే. 100 రోజుల్లో ఫ్లవరింగ్ అనేది మీరు ఒకసారి గమనించినట్లయితే ఫ్లవరింగ్ చాలా వరకు ఇంత హైట్ పెరిగింది. 36 ఇంచుల వచ్చి కమ్మేసిందంటే ఏదో ఇంతింత పొడుగు కనుపులతో, ఇంత పొడుగు పొడుగు కనుపులతో చైన్ కమ్మేసిందని అయితే అనుకోవద్దు. ఖచ్చితంగా దగ్గర దగ్గర కనుపులతో ఎటువంటి వైరస్ లేకుండా చిట్టి చిట్టి ఆకులతో మీరు ఏ విధంగా ఉందో ఒకసారి చూడొచ్చు. ఆకులు కూడా గమనించవచ్చు. ఒకసారి దగ్గర పెట్టిన మీరు ఒక్కసారి కాపుని కానీ 100 రోజులు మాత్రమే కాపుని కింది నుంచి కొమ్మల్ని చూసినట్లయితే మొదలు చూసారుగా 100 రోజులు ఎక్కడైనా కనుపుకు కనుపు మధ్యలో కేవలం ఇంచున్నర.
చెట్టు అసలు
కింది కనుపులు కూడా, పై కనుపులు చూసుకుంటే ఇంకా చాలా దగ్గర చూసారుగా కనుపులు ఇక్కడ ఎన్ని కనుపులు ఉన్నాయో ఈ కొమ్మకు, ఈ చెట్టుకి ఎన్ని కనుపులు ఉన్నాయో చూసారు కదా.
ఎన్ని కొమ్మలు బాగుంది కాపు.
కాపు చిక్కటి కాపుతో దీనికి కేవలం 5 కట్టలు, 5 కట్టలు అడుగు మందులు వేయడం జరిగింది. ఆ తర్వాత ఒక 30 లీటర్ల ఆయిల్ అనేది ఇప్పుడు 100 రోజులలో సాయిల్ అప్లికేషన్లో డ్రెంచింగ్ చేయడం జరిగింది.
30 లీటర్
దీనికి ఒక బ్యాగు సఫలా గోల్డ్ వేయడం జరిగింది. ఇంతవరకు దీనికి చేసినటువంటి మేనేజ్మెంట్ రైతు మాటల్లో దీనికి ఏమేమి మేనేజ్మెంట్ చేశాడు, ఎలాంటి మందులు వాడుకున్నాడు, ఇప్పుడు ఈ ఎక్స్పోనస్ లాంటివి ఏమైనా వాడావనా?
లేదన్న వాళ్ళ.
ఏం వాడలేదా? దీనికి ఇప్పటి వరకు మామూలుగా సాయిల్ అప్లికేషన్లో ఏమేమి వేసావు?
ఇప్పుడు దీనికి వచ్చేసి 100 రోజుల పైరండి.
గట్టిగా
దీంట్లో ఇది 100 రోజుల పైరు. దీంట్లో వచ్చేసి ఇది 36 అచ్చు, అడ్డం కూడా 20, రెండు అడ్డం అచ్చు 36, అడ్డం కూడా 20 అనమాట.
36 అడ్డే
ఇది వచ్చేసి 25 తక్కువ 2 ఎకరాలు. మనం దీంట్లో పెట్టింది 15,000 మొక్కలే.
15,000 మొక్కలు,
15,000 మొక్కలు దీంట్లో పెట్టింది.
బాగా 2 ఎకరాలలో,
పావు తక్కువ 2 ఎకరాలలో 15,000 మొక్కలు పెట్టాము.
ఎకరం 75 సెంట్లు.
అంతే, ఎకరం 75 సెంట్లలో 15,000 మొక్కలు పెట్టాము. మీరు ఎక్కడ చూసినా కూడా అలా అనిపించదు, ఏదో ఒక 25,000 30,000 మొక్క వేసినట్టు కనిపిస్తుంది పొలం అంతా. అయితే దీంట్లో వచ్చేసి మనం 5 బ్యాగులు వాడాము ఎకరాకి. 5 బ్యాగులు కూడా 20 20 ఒక బ్యాగు, 28 ఒక బ్యాగు, 10 26 ఒక బ్యాగు, సిఎంఎస్ ఒక బ్యాగు, యూరియా ఒక కట్ట, సఫలా గోల్డ్.
సఫలా గోల్డ్ ఒక్కటి.
మరి 30 లీటర్లు డ్రించింగ్ ఇవ్వడం జరిగింది ఆయిల్స్ నీళ్ళు పెట్టినప్పుడల్లా. ఇంకా పైకి వచ్చేసి
ఆయిల్స్ అంటే ఎట్లా డ్రించింగ్ చేసుకున్నావు? మామూలు పంపుతోటే చేసావా?
నేను బ్యాటరీ పంపుతో కలుపుకొని ట్యాంకీకి ఫస్ట్లో వేసినప్పుడు హ్యూమిక్ యాసిడ్ సీవీడ్తో పాటు ఆయిల్స్తో కలిపి ఫస్ట్ వేసినాక అందరు మందు కట్టలు వేస్తారు, నేను అసలు మందు కట్టలేను. ఖచ్చితంగా హ్యూమిక్ యాసిడ్ సీవీడ్ వేసి ఆయిల్స్తో ఒక 1/2 లీటర్ ఆయిల్ కలిపేసి బ్యాటరీ పంపుతో పోసుకొని చేతికి కింద పదును ఉన్నప్పుడు చేతు పోసేస్తా చెట్టు చెట్టుకు మొదల్లో పోసినాక.
మామూలుగా డ్రమ్ములలో పెట్టి కాలువ ద్వారా వారించుకుంటే ఏమైనా ఉపయోగం ఉంటుందా?
అట్లా అంటే పెద్దగా ఉండకపోవచ్చు, తక్కువ డ్రిప్ ఉంటే ఓకే పని చేస్తుంది. కానీ అట్లా కాకుండా చేత్తో పోసుకుంటే ఎకరం 2 ఎకరాలు కాబట్టి పెద్దగా ఇబ్బంది ఉండదు. మరింత ఉన్నప్పుడు డ్రిప్తో పనిచేస్తుంది. అందువల్ల మనం ఏంటంటే కొద్దిగా ఇంట్రెస్ట్తో చేయడం జరిగింది. ఇప్పటికి బాగానే ఉంది, పూత కాత అంతా బాగుంది. పై అడుగు మందులు పై ఎప్పుడైతే కల్టివేషన్ చేస్తారో అప్పుడే చేయడం జరిగింది.
అడుగు మందులు ఎప్పుడు వేసావు?
ఎప్పుడైతే వాడు అరకదోలి బోధ ఎక్కిచ్చే టైంలో ఎకరాకు వచ్చేసి ఒక కట్ట చల్లటం తర్వాత నీళ్లు పెట్టినప్పుడు ఆయన ఎప్పుడైనా అరకదోలనే కానీ చల్లి బోధ ఎక్కిచ్చేస్తాం. తర్వాత నీళ్లు కట్టిన తర్వాతనే ఆయిల్ ఇచ్చేవాడిని తేమ ఉన్నప్పుడు, లేదా వర్షం పడినప్పుడు ఆయిల్ ఇచ్చేవాడిని దఫాలుగా. ఈ ఆయిల్స్ వచ్చేసి ఇప్పుడు కాటన్ ఆయిల్, విప్ప నూనె, గానుగ నూనె, శనగ నూనె, పల్లి ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్, శనగ నూనె అన్నీ లోకల్ ఆయిల్సే.
అన్నీ లోకల్ ఆయిల్సే కదా.
మనం కొనుక్కొచ్చుకొని కొట్లలో కొనుక్కొచ్చుకొని దానికి ఎంఎల్ స్ప్రే యాడ్ చేసేసుకొని కలుపుకొని ఇచ్చిన ఆయిల్సే. ఎకరాకు వచ్చేసి 30 లీటర్లు ఇచ్చాము. ఇంకా పైకి వచ్చేసి వారానికి ఒకసారి మామూలుగా ఎక్కువ మోనో ఒకటి, లాన్సర్ గోల్డ్ ఎక్కువ కొట్టడం జరిగింది. ఇంకా తర్వాత ఇంక ఇక్కడ దోమకి ఎస్పేటు చిన్న చిన్న మందులే వాడాము. ఇంకా ఇప్పుడు ఎక్స్మోనస్ లాంటి అలాంటి నేనైతే పెద్ద మందులే వాడలేదు.
పక్కన వేసిన తోట ఎన్ని రోజులది?
అది నాకు ఆయనకు ఒక్కరోజే తేడా, ఆయనే ఒకరోజు ముందు
ఒక రోజు ముందు. మామూలుగా డిఫరెన్స్ అయితే చాలా ఎక్కువనే ఉంది.
డిఫరెన్స్ ఎక్కువ ఉంది. అది 30 అంగుళాలు వచ్చాయి, ఇంకా కమ్మను కూడా కమ్మల 30 కమ్మలేదు, 36 కమ్మింది.
30 ఇంచులు కమ్మలేదు, 34 ఇంచులు కమ్మింది. అది చిట్టి చిట్టి గణపులతో కమ్మింది ఇది. మామూలుగా ఈ రోజు వరకు నీకు మామూలుగా దీనికి సాయిల్ అప్లికేషన్లో ఇప్పుడు ఆయిల్స్ ఈ 5 కట్టల పిండి అయినా ఇంకేమైనా ఇచ్చావా సాయిల్?
దాంట్లో అంటే కింద వచ్చేసి 1 కేజీ హ్యూమిక్, 1 కేజీ సీవీడు, 1 కేజీ వరకు ఫల్విక్ యాసిడ్ వేయడం జరిగింది. అంటే ఆయిల్స్ పోసేటప్పుడు అవి కలుపుకుంటాం అనమాట. అవి అంత మించి ఏమి ఇలా.
అందరం చేయాలి. ప్లాంట్ బూస్టర్ మనం ఏం వేయాలి?
ప్లాంట్ బూస్టర్ వచ్చేసి ఒక 5 లీటర్లు ఇచ్చా ఎకరాకి.
ఒక 5 లీటర్లు.
నాకు 5 ఇచ్చినప్పుడు కూడా నాకు బాగా బ్యాక్టీరియా బైక్ వచ్చింది కదా, అట్లా వచ్చినప్పుడు నాకు బాగా అనిపించింది. నాకు ప్లాంట్ బూస్టర్ ఇచ్చినప్పుడు
మీరు ఇక్కడ అవి ఫోటో కూడా నేను యాడ్ చేశాను.
అది నాకు తేమ, నేను చాలా సంవత్సరాల నుంచి ఆయిల్స్ వాడుతున్నా ఇస్తున్నా కానీ ఆ ప్లాంట్ బూస్టర్ వేసినప్పుడు నాకు బాగా అసలు నేను ఆశ్చర్యపోయాను అనమాట. అది పొంగి మనకు స్ప్రెడ్ అయిపోయింది అక్కడ బ్యాక్టీరియా మొత్తం పైకి. అది బాగా పనిచేసింది. ఆ టైంలోనే తోట మొత్తం కమ్మింది అనమాట. అప్పుడు దాకా
ఎక్కడైనా వైరస్ వచ్చిందా?
లైట్గా ఆడొకటి ఆడొకటి కనిపిస్తుంది ఇప్పుడు దాకైతే.
అంటే చుట్టుపక్కల తోటలతో పోల్చుకుంటే
చుట్టుపక్కల తోటలతో పోల్చుకుంటే లైట్గా తేజాలకి మా ఊర్లో చాలా మందికి వచ్చింది, మాకు కూడా అక్కడక్కడ పలసగా వచ్చింది, పెద్దగా అంత లేదు.
అక్కడక్కడ కూడా. మామూలుగా ఇదే వెరైటీ మనం ఇంకో రైతుకి ఇచ్చాం కదా, ఆయన కూడా ఇంతే సేమ్ చిట్టి చిట్టి ఆకులు ఇలా వచ్చిందా?
ఇంతే ఉంది, ఇంతే ఉంది.
చిట్టి చిట్టి ఆకులే ఉందా?
ఇంకొద్ది కాపు ఎక్కువ ఉందంటే ఆయనకి 120 రోజులు.
120 రోజులు.
నేను వెళ్ళొచ్చా.
ఓకే.
కాపు కూడా మీరు చూసినట్లయితే చాలా చిక్కటి కాపు. దీనికి టోటల్గా పైనంగా స్ప్రే చేసుకున్న ప్రతిసారి ఖచ్చితంగా నూనెలు అయితే కలుపుకోవడం జరిగింది. నూనెలు అయితే లోకల్ నూనెలే, పైనుంచి ఎటువంటి ఎక్కువ ఏది వాడావు?
నూనెలు పైనుంచి కొబ్బరి నూనె కొట్టాను. ఎక్కువ కొబ్బరి నూనె, శనగ నూనె వాడాను. మళ్ళీ దీనికి వచ్చేసి అసలు భూమిలో సాయిల్లో కొద్దిగా విప్ప నూనె కొద్దిగా ఎక్కువ పడ్డది, ఎక్కువ వాడాం కిందకి.
విప్ప నూనె ఎక్కువ పడింది.
పైకి వచ్చేసి మనకి కొబ్బరి విప్ప నూనె రేట్ అన్ని మొత్తం మనకి టిన్ వచ్చేసి 2400, 15 కేజీలు, 15 కేజీలు.
ఎంత పడింది విప్ప నూనె కేజీ? చిన్న 24, ఎన్ని? 14 కేజీలు, 14 ఉంటుంది.
అదే అంతవరకు అయితే 2400 తీసుకున్నాడు. మనం కోదాటు తీసుకొచ్చుకున్నాం. దానికి MLS fire add చేసి దానికి ఇంకో 2 రకాల ఆయిల్స్ కలిపి డ్రించింగ్ ఇచ్చాను అనమాట.
పైనంగా పల్లి నూనె, కొబ్బరి నూనె ఎక్కువ చేసినాం.
కొబ్బరి నూనె ఎక్కువ కూడా ఆముదం కూడా చేశాను, ఆముదం డ్రించింగ్ కూడా ఇచ్చాం.
ఆముదం చేయలేదా? పైనంగా స్ప్రేయింగ్.
పైన ఆముదము, కొబ్బరి నూనె, పల్లి ఆయిల్, ఓఎస్ఏ.
నేనైతే ఓఎస్ఏ చేసుకున్న ప్రతిసారి ఆముదం చేసుకోమని చెప్పినాను. నువ్వేం చేసావు?
నేను ఓఎస్ఏ కూడా వాడాను, పైనుంచి ఆముదం వాడాను, కాటన్ ఆయిల్ కొంచెం కింద వాడతాము, పల్లి ఆయిల్, రైస్ ఆయిల్, అన్ని రకాల ఆయిల్స్ కలిపి వాడతాము. పైకి వచ్చేసి కొద్దిగా కొబ్బరి నూనె కొద్దిగా ఎక్కువ వాడతాం.
ఇప్పుడు మనకి ఈ ఏరియాలో దొండపాడు విలేజ్లో ఎవరైనా ఐడియా ఉంటే మాత్రం దొండపాడు విలేజ్, సూర్యాపేట జిల్లా, చింతలపాలెం మండల లింగారావు అని చెప్పేసి అడిగితే ఎవరైనా చెప్తారా?
నా పేరు గుండెబోయిన లింగారావు. గుండెబోయిన లింగారావు.
గుండేబైన లింగారావు. ఈ ఏరియా రైతులందరూ కూడా తెలుగు యువ రైతు టీంలో ఖచ్చితంగా మీకు ఒకసారి ఇక్కడ ఈ ఏరియాలో ఉన్న రైతులందరూ ఖచ్చితంగా ఫీల్డ్ అయితే విజిట్ చేయండి. 100% వెళ్ళి చూసిరండి. మీరు చుట్టుపక్కల చేనుల రైతులను కూడా ఒకసారి కనుక్కోండి. మామూలుగా వాళ్ళ మేనేజ్మెంట్, ఈయన మేనేజ్మెంట్ కూడా పెద్ద మందులను కొట్టాడా, మీ లోకల్ రైతులకైతే ఒక ఐడియా ఉంటుంది. ఏది లోకల్ రైతులకు మాత్రం చెప్తున్నా. ఇక్కడ అదేంటి జేపీనా cement factory, Zuari cement factory దగ్గరేనా
Zuari 1 కిలోమీటర్, 2 కిలోమీటర్లు కనపడేది
2 కిలోమీటర్ దూరంలో ఎవరైనా రావచ్చు. చూడండి, తెలుగు యువరైతు మేనేజ్మెంట్ అనేది ఈ విధంగా ఉంటుంది. కొత్తగా వాళ్ళ వీడియోస్ చూసినట్లయితే ఈ రకమైన వీడియోస్ అయితే నాకు చేయడం అస్సలు ఇష్టం లేదు. కాకపోతే రైతులకు మన ఫీల్డ్ కూడా మనం చూపెట్టాలన్న ఉద్దేశంతో ఈ వీడియోలు చేయడం జరిగింది.
చెట్టు బాగు
మొక్క యొక్క ఎదుగుదల అనుకుంటే మాత్రం 100%
అది అవుతుంది.
మొక్క యొక్క ఎదుగుదల అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ విధమైన కాపు వస్తేనే రైతుకు లాభం తప్పితే ఏదో నడుము లోతు పెరిగింది, మెడల్ లోతు పెరిగింది అన్నది ఇంపార్టెంట్ కాదు. ఇప్పుడు పక్క చేనుతో నేను ఈ చేను పోల్చినా కూడా అది హైట్ తక్కువ ఉంది, అయినా కూడా చిట్టి కనుపులు వచ్చిందంటే అదే బెస్ట్. కానీ అది సువ్వల్లాగానే పెరిగింది, అది వేరే భాగం. ఇప్పుడు ఈ విధంగా చిట్టి చిట్టి కనుపులు రావాలి తప్పితే సువ్వల్లాగా పెరిగి చేను గమ్మేసేయడం, చేను పెరగడం, చేను పెరిగిందని చెప్పేసి ఒక్క మంత్తో కూడితే జానడు ఎత్తు పెరిగిందని చెప్పేసి అనడం ఇవన్నీ కాదు. చెట్టు అనేది చిట్టి చిట్టి ఆకులు ఉండాలి. తేజాలంటే చిట్టి ఆకులు ఉండాలి, వైరస్ ఉండకూడదు. రెండోది దగ్గర కనుపులు ఉండాలి. కాపు ఎంత దగ్గరగా పడితే అన్ని కూలీలు తగ్గుతాయి. మెయిన్గా ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు ఈ కాయ తెంపాల్సి వచ్చినప్పుడు దీనికి నలుగురు కూలీలు పడితే మనకు మినిమం ఒక ఇంచు పెరుగుతున్నా కొద్దీ ఒక కూలి మనిషి పెరుగుతాడు కింటాకి. ఒక ఇంచుకి మనకి ఇంచున్నర మ్యాక్సిమం తేజాలు కాయాల్సిన గణపు ఇంచున్నర దాటిందంటే ప్రతి ఇంచుకు ఒక కూలి మనిషి, 2 ఇంచులో పోయేసరికి ముగ్గురు పడతారు. ఇలా కూలీలు పెరుగుతారు. ఈ కూలీ మనకి ఎక్కువగా పెట్టుబడిలో కింటాకు 6,000 రూపాయలు కోత కూలీలు అవుతాయి.
ఇది అన్న
కాబట్టి ఒక రైతు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎంత తక్కువ కణుపులు ఉంటే, ఇప్పుడు మీరు ఇక్కడ తెల్లగా చూడు, దాన్ని కూడా ఉంది చూడు, ఇక్కడ మైసీలియం చూసారు కదా, ఇప్పుడు సఫలా గోల్డ్ వేస్తే మైసీలియం చూడండి. సాయిల్ కూడా మీరు ఒకసారి గమనించినట్లయితే సరే ఎంత నీట్గా వేరు వ్యవస్థ చూడు ఒకసారి.
వేరు వ్యవస్థ అనేది అంత బాగా రావడం జరిగింది. నేను చెప్పేది ఒకటే, ఎంత ఎత్తు పెరిగింది, ఎంత ఎత్తు పెరిగింది, ఎంత పట్టె కమ్మింది. చాలామంది రైతులు నాకు చెప్పడం ఏంటంటే ఆ చెట్టు పెరిగిన తర్వాత కాస్తాండ్రు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇట్లా కనుపు వస్తేనే ఇక్కడ పూత వస్తుంది, ఈ మధ్యలో రాదు పూత, ఈ మధ్యలో అస్సలు పూత రాదు. ఇలా ఎక్కడైతే కనుపు వస్తుందో, ఈ మడి ఈ యొక్క కనుపు అనేది వస్తుందో, ఈ కనుపులో మాత్రమే పూత వస్తుంది తప్పితే మీకు కనుపు లేని దగ్గర పూత అనేది రాదు. అసలు ఎవరు చెప్పినా అది రాదు, నడి మధ్యలో పూత అనేది రాదు. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఎంత ఎత్తు పెరగంది అన్నది కాదు, ఎన్ని కణుపులు వచ్చినాయి అన్నది ముఖ్యం. ఆ కణుపుల్ని చూసుకోండి, ఆ కణుపులు ఎంత ఎడల్పు వస్తున్నాయి, ఎంత దూరంగా వస్తున్నాయి, కాయ కాయకు మధ్యలో దూరం ఎంత ఉంది, కాయ కాయకు మధ్యలో గ్యాప్ ఎంత ఉందని చూసుకోండి. ఖచ్చితంగా మనం ఇచ్చేటువంటి మేనేజ్మెంట్లో 100% కణుపుల మధ్య దూరం అయితే తక్కువ ఉంటుంది. చేను అయితే హైట్ పెరగడం అయితే కొంత కష్టమే. తక్కువ హైట్లోనే మంచి దిగుబడులు తీయడానికి తెలుగు యువ రైతు టీం అనేది మీకు 100% హెల్ప్ చేస్తుంది. జై హింద్, జై జవాన్, జై కిసాన్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి.